ఇది ఒక గిఫ్ట్తో వచ్చిన బయట కవర్ మాట, బాక్సు. ఆ బాక్స్కి నేను ప్లాస్టిక్ కవర్ తొడిగి దాంట్లో మొక్కేసాను. మనం మొక్కలు వేసుకోవడానికి క్రియేటివిటీ ఉండాలి కానీ ఏదైనా ఉపయోగపడుతుంది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి, చాలా బాగుంటుంది ఈరోజు వీడియో.
హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎదుర్కొంటున్నాయి కదా జేడ్ ప్లాంట్స్. ఈ ప్లాంట్ని మనం ఎన్ని రకాలుగా డిజైన్ చేసుకోవచ్చు అనేది నేను చాలా రోజుల కిందట ఒక వీడియో అయితే చేశాను కదా, అవి ఇప్పుడు ఎలా ఉన్నాయో చూడండి. నేను రకరకాల డిజైన్లు అయితే చేశాను ఇలాగా, ఇదొకటి ఇదొకటి ఇంకా చాలా చేశాను కదా, అవి కూడా మీకు చూపిస్తాను. ఇవి ఇలా ఉన్నాయి కదా, వీటిని మళ్ళీ మనం నీట్గా ఎలా చేసుకోవచ్చు అనేది చూద్దాం. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి ప్లేస్ లేదు, ఎక్కువ మొక్కలు పెంచుకోలేము, కానీ మొక్కలంటే సరదా అని అనుకునే వాళ్ళకి ఇది పూర్తిగా ఇండోరు బతకదు. ఇలా బాల్కనీలో కానీ లేకపోతే ఏదైనా కొంచెం షేడ్ ఉన్న దగ్గర కొంచెం సూర్యరశ్మి అయితే తగలాలి. డైరెక్ట్గా తగలకపోయినా మనకి ఇలాగా ఏదైనా షేడ్ ఉన్న దగ్గర లేకపోతే బాల్కనీలోనో కొంచెం కొంచెం లైటింగ్ అయినా వస్తుంది కదా, అలాంటి దగ్గరైనా మనం బతుకుతుంది పెట్టుకోవచ్చు. దీనికి ఆ కుండీ ఈ కుండీ ఆ సాయిలు ఈ సాయిలు అలా ఏమీ లేదు. ఏ కుండీలో వేసినా ఎలాంటి సాయిల్లో వేసినా చక్కగా పెరుగుతుంది. మెయింటెనెన్స్ చాలా తక్కువ. దీనికి నీళ్లు పోయకపోతేనే దీనికి ఆనందం. నీళ్లు ప్రతిరోజు పోసామనుకోండి కుళ్ళిపోయి చనిపోతుంది. అలాగే పూర్తిగా ఇండోర్ పెట్టినా కూడా ఆకులన్నీ వదిలేస్తుంది, బతకదన్నమాట, అంతగా రాదు. నేను మీకు అర్థం అవడం కోసమని ఈ బుజ్జి దాంట్లో ఇది ఒక మా పిల్లలది ఆడుకునే ఒక చిన్న ఫోన్ బొమ్మ. ఈ బొమ్మ పాడైంది, దానికి నేను వెనకాతల హోల్ పెట్టి దాంట్లో వేస్తున్నాను. దీంట్లో కూడా చక్కగా వచ్చేస్తుంది. నేను ఇలా ఎన్ని రకాలుగా వేసాను, అలాగే వీటిని మళ్ళీ నేను ఈ పెరిగిపోయిన వాటిని ఎలా డిజైన్ చేస్తున్నాను ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను, చూసి తెలుసుకోండి. ఇదిగో దీన్ని ఇలాగే కాకుండా మనం ఇలాగా మనం ఈ మొక్కల్ని మామూలుగా అయితే పెరుగుతుంది, కానీ మనకి కావాల్సిన ఏదైనా ఒక ఆకారం కావాలంటే మాత్రం ఒక వైర్ సపోర్ట్ తీసుకోవాలి. దీనికి ఒక వైర్ సపోర్ట్ తీసుకుని ఇలా 8 లాగానో లేకపోతే ఇలా 7 లాగో 6 లాగో ఒక నెంబర్ లాగో, లేకపోతే ఈ పిల్లలకి బొమ్మలో వేసింది పిల్లలకి నచ్చుతుంది కాబట్టి, లేకపోతే ఒక ABCDలో ఒక లెటర్ గానో మనం ముందు ఒక వైర్తో ఇలా షేప్ చేసుకొని దానికి ఇలాగా దీన్ని కట్ చేసుకుంటే చక్కగా వస్తుంది. అలా కూడా చేసుకోవచ్చు. నేను ఇందాక ఇలా మీకు ఒక శాంపిల్ లాగా చూపిద్దామని చూపించాను. నేను మళ్ళీ తయారు చేసినవి అన్నీ నేను మీకు మళ్ళీ దగ్గర నుంచి అయితే చూపిస్తాను. ఇప్పుడు నేను ఇది ఇలాగా హార్ట్ షేప్లో కదా ఇలా పెట్టాను. ఇప్పుడు ఈ పెరుగుని ఏం చేయాలంటే అన్నీ కట్ చేసేయకూడదు. అన్నీ కట్ చేసేస్తే మళ్ళీ మనకి ఇది తిక్కుగా కనిపించాలి కదా. మనకి కట్ చేసేస్తే మళ్ళీ చిన్న చిన్న కొమ్మలు వచ్చి ఇలా పెరుగుతాయి, కానీ ఇది తిక్కుగా అవ్వదు. అందుకని చెప్పి ఒక వైరు సహాయంతో ఇలా కట్టించుకున్నాం అనుకోండి, మనకి ఈ ఆర్ట్ షేప్ అన్నది అలానే ఉంటుంది. ఇదిగో ఇది మాత్రం ఇలాగా థిక్నెస్ పెరుగుతుంది అన్నమాట. ఏదైనా అంతే, ఇది కూడా అంతే, ఇలా వంచేసి కట్టేసుకోవటమే. నేను కడుతున్నప్పుడు వీడియో నేను అంతటి నేను తీసుకోవడం కాబట్టి తీయలేను కాబట్టి అందుకని చెప్తున్నాను. ఇది కట్టేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను దగ్గర నుంచి ఎలా కట్టాను. ఒక సన్నని వైరు సహాయంతో మనం మళ్ళీ దీన్ని చక్కనైన ఆకారం తీర్చిదిద్దుకోవచ్చు. ఇలాంటివి మనం గతంలో చేసినవి నేను ఎన్ని రకాలు చేశానో అవి కూడా ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉన్నాయో చూపిస్తాను, చూసేయండి. ఓకేనా? రెడీ అయిపోయి చూసారు కదా. ఇది నేను డబుల్ పాట్ పెట్టాను, ఎందుకంటే దీని వేర్లు వచ్చేసాయి బయటికి, అందుకని ఇందులో పెట్టి దీనికి ఎక్కువ వాటర్ ఎలాగో అక్కర్లేదు కాబట్టి పైన పిక్కేసాను. అడుగున మట్టి ఉందన్నమాట. మనం వాటర్ వేసినప్పుడు ఏంటంటే మట్టి బయటికి పోకన్నమాట. ఇది హార్ట్ సింబల్ లాగా కట్టాను కదా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఇలా తిక్కుగా వచ్చింది కాబట్టి ఇప్పుడు వచ్చినదంతా మనం కట్ చేసేసుకోవాలి ఈసారి. ఇది నేను రెండోసారి కట్టడం కాదా. ఇప్పుడు ఏం చేయాలంటే వచ్చిన బ్రాంచ్ నెల లోపల కూడా లోపల ఇలాగే ఈ షేప్ వరకు మనం కట్ చేసుకోవాలి. ఈసారి కట్ చేసుకుంటే అది ఇంకా అలా ఉండి తిక్కుగా తయారవుతుంది. వచ్చిన కొమ్మ మనం కట్ చేసాం అనుకోండి, ఇంకొక 4 కొమ్మలు వస్తాయి కాబట్టి ఇక్కడ తిక్కుగా తయారవుతుంది, షేప్ అన్నది అలానే ఉంటుంది. ఇది మామూలు రౌండ్ ఆర్చ్ లాగే ఇందాక చూపించాను కదా ఎలా పిచ్చి పిచ్చిగా ఉందో, దాన్ని ఇలాగా నొక్కి కట్టాను. ఈసారి వచ్చి ఏం చేస్తానంటే బ్యాక్ సైడ్ కవర్ చేసేయాలి. ఈ కొమ్మలు పెరుగుతాయి కదా, ఇటు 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 ఇలా అల్లికలా అల్లేసి బ్యాక్ సైడ్ క్లోజ్ చేసేస్తే ఇదొక గూడులాగా వస్తుంది, అది అందంగా ఉంటుంది. ఇంక ఈ థిక్నెస్ సరిపోద్ది ఇక్కడ కట్టడానికి కాబట్టి నెక్స్ట్ టైం వచ్చింది బ్యాక్ సైడ్ క్లోజ్ చేసేస్తాను అనమాట. కొమ్మలతోనే ఇలా తెర చేపలాగా అల్లేసుకోవచ్చు మనం. ఎలా ఉన్నాయి మరి ఈ నచ్చాయా? ఇంకోటి చూపిస్తానండి. ఇది ఒక పిల్లర్ షేప్లోని చెయ్యాలనుకున్నాం కదా, ఇంకా అది తిక్కుగా రావాలి కటింగ్ చేయడానికి. బాగానే వచ్చింది చూసారా ఎన్ని బ్రాంచెస్ వచ్చాయో, తిక్కుగా వచ్చింది కదా. ఇంకా ఎక్కువ వస్తే అప్పుడు అక్కడ కట్ చేసేస్తే అదొక పిల్లర్ లాగా అనిపిస్తుంది. ఇంకా దానికి కట్ చేయాలంటే కొంచెం సమయం పడుతుంది. ఇదొకటి. ఇంక ఇక్కడ చూడండి హ్యాంగింగ్ పార్ట్స్లో వేసాను కదా మొత్తం. ఇవి కూడా మనకి ఏదైనా షేప్ కావాలంటే చక్కగా కట్ చేసుకొని అలా ఒక డిజైన్గా కట్టుకొని వైర్ తోటి చేసుకోవచ్చు. కానీ ఎక్కువ కదా, అన్నిటిని మేనేజ్ చేయడం అంటే కష్టం. అందుకని ఇలా మామూలుగానే వదిలేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా వేస్తే వీటికి రోజు వాటర్ వేయక్కర్లేదు అని చెప్పి ఇటుపక్క నాకు అందదు, రోజు వాటర్ వేయడం కష్టం కదా, అందుకని చెప్పి ఇవి వేసేసాను అనమాట. ఇది చాలా రోజులు అయింది కదా కట్ చేసి ఈ మధ్యని ఇలా రాళ్ళు పెట్టి ఒక సాయిబాబా బొమ్మ పెట్టి ఇలా జేడు మొక్కని ఇలా అరేంజ్ చేశాను కదా, అది ఈ మధ్యని బాగా పెరిగిపోయింది. అప్పుడు నేను ఏం చేశానన్నా మళ్ళీ ఇలా చక్కగా కట్ చేసి కొమ్మల్ని ఇలాగా మడిచి కట్టేశాను. చూడండి ఇప్పుడు ఇది ఎండ తగిలే చోట ఇలా చక్కగా ఆకులు వస్తున్నాయి. ఈ ముందు పక్క ఏమొచ్చి ఇంకా ఆకులు రావట్లేదు. అలా కూడా బాగానే ఉంది కదా మనకి. ఇది ఒకటి తయారు చేశాను అనమాట. నచ్చిందా మరి మీకు? ఇది ఎప్పటి నుంచో మీకు చూపించాను కదా, 3 in 1 radio చాలాసార్లు వీడియో చేసి పెట్టాను. ఒక వుడ్తో స్టాండ్ చేసి పెట్టాను కదా, ఇంకా ఇటు సైడ్ ఇంకా రాళ్ళు పెట్టాలి, ఇటు సైడ్ పెట్టాను. అందాక ఇలా ఓకే అనుకుంటే ఇలా ఉంచుతా అనమాట. ఒక చిన్న ఫ్రిడ్జ్లో సైడ్కి వాటర్ పెట్టుకోవడానికి ఇస్తాడు కదా బాక్స్, అది మాట పాత ఫ్రిడ్జ్లో అది కింద పెట్టింది. దాంట్లో మట్టేసి ఇలా పెట్టాను. దీనికి కింద నిలబడదు కాబట్టి దీన్ని ఇది అడ్డదిడ్డంగా పెరిగింది. ఇది ఫస్ట్ టైం కాబట్టి ఏ షేపు రాలేదు. జస్ట్ ఇంక అలాగా ఒక ఊస పెట్టి దానికి సపోర్ట్ ఇచ్చి అలా కట్టేసి ఉంచాను. నెక్స్ట్ బాగా చిగుర్లు వస్తే అప్పుడు ఏదో ఒక రౌండ్ కానీ లేకపోతే ఆర్ట్ సింబల్ కానీ లేకపోతే ఏదో ఒకటి మనకు నచ్చిన ఆకారం మనం తీర్చిదిద్దుకోవచ్చు. దీంట్లో కూడా ఇలాంటి చిన్న ప్లేస్ ఉన్న దాంట్లో కూడా మొక్క పెరుగుతుందంటే చూడండి. ఇంకా నేను ఈ బొమ్మ ఫోన్ బొమ్మలు వేసాను కదా, అది కూడా ఇక్కడే పెట్టాను. నేను ఈ చేపల తొట్టులో ముందు ఈ ఎడీనియం మొక్క తెచ్చిపెట్టాను అనమాట. మళ్ళీ తీసేసి ఈ సెట్ చేశాను ఇలాగా. బాగుంది కదా ఈ సెటప్. అంటే పెడతాను కానీ మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ మార్చాలనిపిస్తే మార్చేస్తూ ఉంటాను అనమాట. ఇది చూసారు కదా జేడు మొక్క నేను రకాలుగా చేశాను. అవి అక్కడే ఉంటాయి, కాకపోతే దీన్ని తీసుకెళ్ళి గోడ మీద పెడతాను, ఇంకా అది వచ్చేసి వేరే చోట్ల పెడతాను అనమాట.
కొంచెం షేప్ మారింది, ఇటు కొంచెం థిక్ వచ్చింది, ఇటు కొంచెం సన్నం వచ్చింది. నెక్స్ట్ టైం కట్ చేసినప్పుడు దాన్ని సరిచేద్దాం. చూడండి, ఈ మొక్క వచ్చేసి ఇక్కడ గట్టు మీద పెట్టాను అనమాట. అటు ఇటు బటర్ఫ్లై లీవ్స్ పెట్టాను. ఇక్కడ ఈ పందిరి కింద ఏమొచ్చి వీడియో చాలా చీకటిగా పడుతుంది, ఇంకా తప్పదన్నమాట. అది వినాయకుడు టెంపుల్ లాగా ఎంత అందంగా ఉందో చూడండి, బాగుంది కదా ఇక్కడ. ఇవి ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒకసారి మీకు చూపించినవే కదా. ఇలాగా ఇదైతే కుక్కర్ గిన్నె, సిల్వర్ గిన్నె, ఇది పెయింట్ డబ్బా మూత, ఇది పనికిరాని ప్లాస్టిక్ పైపు, సిమెంటు అలాగ అచ్చులు పోసి పడిపోకన్నా ఒక సపోర్ట్ ఇచ్చి డిజైన్ వేసాను. కానీ ఇక్కడ చెట్ల కింద కదా కులుకులుగా అయిపోయి వీటిని ఇలాగ బుక్క బుర్ర అరేంజ్ చేసి వైర్ల సహాయంతో ఇలాగ ఒక నెమలాకారంలో పెట్టాను. ఇంతకుముందు మీకు చూపించాను కదా. ఇలా కూడా మనం చేసుకోవచ్చు ఈ జేడ్ ప్లాంట్తో. దీని తోక అయితే సూపర్ వచ్చింది చూడండి దీని తోక. ఇది ఇంకా ముదిరిపోయిందిలే అని అనుకోవడానికి లేదు, ఎంత ముదిరిపోయినా మొక్క బాగానే ఉంటుంది. ఈ ఆకులు అలా వస్తూనే ఉంటాయి. ఇది ఎంత పొడుగు తోక పెరిగినా పర్వాలేదు మనకి. ఈ పిల్లర్ చాలా పొడవుగా ఉంది కదా. ఇంకా చూడండి దూరం నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ ఏదో ఒకటి తగులుకొని దీనిపై కొంగిపోతూ ఉంటుంది. ఈ పక్కనే ఆల్రెడీ కింద పడేసినట్టున్నారు వీళ్ళు వాటర్ పెట్టినవాడు, చడి చప్పుడు లేకుండా మళ్ళీ పెట్టేశారు. ఇది వంగిపోయింది. ఇది నచ్చిందా మరి మీకు? ఇలా మనకి తోచిన ఆకారాలు బోల్డ్ చేసుకోవచ్చు ఈ మొక్కతోటి. ఇక్కడ పెట్టాను ఇలాగా. ఇది జేడ్ మొక్కతో విన్యాసాలు. మన జేడ్ మొక్కతో ఎన్ని రకాల క్రియేటివిటీ చూశారు కదా. ఈ బ్యూటిఫుల్ క్రియేటివిటీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూస్తే ఇలాంటి క్రియేటివిటీ వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, ఓకేనా? ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే ప్రతిరోజు ఇలాంటి క్రియేటివిటీ వీడియోలు పెట్టాలంటే కొంచెం కష్టం కదా, అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను, ఓకేనా? వాటి కోసమైనా మీరు ఫాలో అవ్వాలి, ఓకేనా? ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.